Welcome to A P Today News. Anakapalli Narsipatnam Rolugunta మండలం జేపీ అగ్రహారం గ్రామంలో లక్ష్మీవారం ఉదయం ప్రభుత్వ భూముల బౌండరీలను ఫిక్స్ చేయడానికి వచ్చిన రెవెన్యూ అధికార బృందాన్ని గ్రామస్తులు అడ్డగించారు. గ్రామం మొత్తం నాలుగు వందల పన్నెండు ఎకరాలు జిరాయితీ, మిగిలినది గ్రామ కంఠం చెరువు శ్మశానం. ఈ జిరాయితీ భూమిపై మూడు గ్రామాలకు సంబంధించిన నాలుగు వందల రైతు కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. రెవెన్యూ అధికారులు ఏదైనా తప్పిదం చేస్తే వారంతా రోడ్డున పడతామని, తమకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. తాత ముత్తాతల కాలం నుండి సాగు చేసుకుంటున్నామని, పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల్లో సర్వే సెటిల్మెంట్ జిరాయితీ భూమిగా మార్చబడిందన్నారు. ఆ తర్వాత కొంతమంది దళారులు ప్రవేశించి మళ్లీ ఇనాం భూమిగా కాగితాలు సృష్టించి పాసుబుక్కులు పొందారన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పద్నాలుగు, పదిహేను తేదీలు సెలవు దినాలు అయినప్పటికీ ఆనాటి ఎంఆర్ఓ బదిలీ అయ్యి రిలీవింగ్ ఆర్డర్ వచ్చినప్పటికీ రాత్రిపూట ఆగమేఘాలపై పాసు పుస్తకాలకు మ్యూటేషన్ చేసి పాసు పుస్తకాలను ఇచ్చారని ఆరోపించారు. రెండుసార్లు జిల్లా కలెక్టర్కు స్పందనలో ఫిర్యాదు సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లామని, అంతేకాకుండా జగనన్నకు చెబుదాం కార్యక్రమంలోనూ ఆర్డీఓ గారి దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ మా గోడు పట్టించుకునే నాథుడు లేడని రైతులు ఆవేదన. కలెక్టర్ గారు మా సమస్యను పరిష్కరించి మా రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
వాళ్ళు రమ్మన్నా వాళ్ళు మేము తెలుసుకుంటాం మేము ఒకసారి.
అందుకని ఆయన ఆయన రమ్మనాడే
ఇబ్బంది పడకండి.
కూడా ఏడా కాకపోతే రెండు రోజుల్లో పాస్బుక్ చేసేస్తామండి.
నాకు అవసరం లేదండి. మీ విషయం నేనేం చెడ్డవాలా?
ఏడా కాదు, ఏడా అయితే సర్వే నెంబర్లు వచ్చాయండి.
నేను మీ మీ ఊరు నేనెందుకు మీ దృష్టికి
ఏడా అయితే సర్వే నెంబర్లు ఏ ఉండవు.
నేను ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను, ఇది విషయం ఏంటని చెప్పాను. చెప్పినా కూడా ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఫిక్సింగ్ సర్వే ఇది కాదు అని చెప్తా.
అసలు గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఆల్రెడీ మీకు తెలుసు కదా, కొలిసారు.
సర్వేనండి, మీరు వెళ్ళండి, వాళ్ళకి ఇంటిమేషన్ చేసే పని లేదు, మీరు చెప్పే పని లేదు అన్నారు.
గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంది?
ఆ విధంగా వచ్చాను.
ఏంటి ఇంటిమేట్ చేసి పని లేదా?
మీరు చే అలా కాదు, మీరు చేయొద్దా అన్నారు.
ఒక విలేజ్ చేయరా?
గవర్నమెంట్ ల్యాండ్ ఫిక్సింగ్ అంటే ప్యూర్లీ సర్వే డిపార్ట్మెంట్ వర్క్ కాబట్టి ఇది రీసర్వే సంబంధించింది కాదు కాబట్టి చేసుకోవచ్చు డిపార్ట్మెంట్ వర్క్ అని. కానీ అంటే ఇక్కడ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇదే ప్రాబ్లం చెప్పాను నేను ఆల్రెడీ పై అధికారి సార్, అక్కడ ప్రాబ్లం ఉంది, అది గవర్నమెంట్ ల్యాండ్ అలా ప్రైవేట్ ల్యాండ్ అని కాదండి, ఆ భూమిలోకి అడుగట్టడానికి లేదని అన్నారండి.
ప్రాబ్లం ఉన్నదానికి మనిషి చేయకూడదు
వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ఆర్డర్ కాపీ ఏదో ఇస్తే అప్పుడు ఒప్పుకుంటా అన్నారండి అని చెప్పి చెప్పాను.
అంతే కదా. ఆ కాపీ లేకుండా
లేదు మీరు ఇంటిమేషన్ చేసే పని లేదు, మీరు వెళ్ళండి అన్నారు. వచ్చాను, మీరు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు పై అధికారులు పిలుస్తున్నారు, వాళ్ళతో చెప్పండి. ఇప్పుడు నేను చిన్న లెవెల్ అధికారిని అండి, నేను చిన్నవాడిని, నేను నిన్నగాక మొన్న వచ్చినవాడిని.
తెలుసు కదా, తెలుసు కదా. వాళ్ళు చెప్తే మీరు రావాలి అంతే.
మీరు ఎన్నిసార్లు చెప్పినా నేను ఇదే మాట చెప్తాను. సో మీతో వాదన దిగడానికి నాకు అవసరం లేదు, అంతే కదా.
ఎందుకు
వాళ్ళు చెప్తే మీరు చెప్పారనుకోండి, మీ బాధ అర్థం అవుతే అలా వెళ్ళి చేసుకుంటారు, అది అంతే.
ఆల్రెడీ బాధ పడుతూనే ఉన్నాం కదా. అలా కదా మీకు తెలుసు ఎప్పటి నుంచో ఈ భూమి
అదే బాబాయ్.
అయినా రాజేష్ అన్న ఇంప్రూవ్మెంట్స్ ఇవ్వాలి. వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ ఇవ్వకుండా మీరు ఆపకూడదు.
ఆల్రెడీ ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, గవర్నమెంట్
అన్నా అన్నీ మీకు తెలుసు, నా గురించి మీకు తెలుసు కదా, నా గురించి మీకు తెలుసు కదా.
ఆయన మూసుకొని ఊరుకుంటే సరిపోతాయి, జనాలు కొనేస్తారు, అనుమానం లేదు ఆ విషయంలోని.
మాట్లాడు.
నేను జానకిరామ్ జేపీగ్రహారం ఈఆర్ఓని. మరి సర్వేర్లు జేపీగ్రహారం వచ్చారు, మరి నాకు తెలియదు ఏ వాళ్ళు వచ్చారు ఏంటో తెలియదు నాకు. మరి రైతులు నాకు ఏంటనేది అడిగితే ఎవరు ఇవ్వలేరు. మరి మరి అందువల్ల మరి ఇది సభ తెలియజేస్తున్నాను.
సార్ ఇక్కడ చెరువులు అది ఆక్రమణలు జరగవచ్చు, అందుకే వచ్చే మాటలు కాపాడడానికి అంటున్నారు. ఏమైనా ఆక్రమణలు ఉన్నాయి సార్?
నాకు తెలియదు మరి అది ఆక్రమణ వీళ్ళంతా రైతులది,
తెలియదని కాదు, ఇక్కడ మీరు వీఆర్ఓగా చేస్తున్నారు కదా, ప్రభుత్వ భూములు చెరువులు అంటున్నారా, ఏమైనా ఆక్రమణలకు గురైనట్టు మీకు ఏమైనా నోటీస్కి వచ్చిందా?
ఏం రాలేదు నాకు తెలియదు.
ఇప్పిస్తాం. ఏంటండి
ఈ మాటలన్నీ రికార్డ్ అవుతాయి కదా.
మేము నిజం ఏమండి, మేము
విఆర్ఓ గారికి అది చెప్పండి, మీరు చెప్పండి
మీరు మీరు తీసుకురావాలండి, మేము గ్రామస్తులు తీసుకురావాలి, వీఆర్ఓ తీసుకురావాలా?
సార్ మేము మీకైనా ఒకే సమాధానం, కలెక్టర్ గారికైనా ఒకటే సమాధానం, అంతకన్నా పై అధికారైనా ఒకటే సమాధానం. ఏమండి మేము పేద రైతులు, ఎకరం రెండు ఎకరాల భూమి సాగు చేసుకునే రైతుల్ని మీరు ఎవరి కోసం సర్వే కూడా రావడం
మీరు మూడు వందల రైతులు ఒక్క అసామి వ్యాపారం కోసం ఒక మనిషిని, అంటే కలెక్టర్ గారు కూడా అడిగారు, ఒక మనిషి కోసం మూడు వందల రైతులను ఇబ్బంది పెడుతున్నారు.
ఏంటి అర్ధరాత్రి అర్ధరాత్రి పాస్బుక్లు చేయాల్సినంత నెసిటీ ఏమొచ్చింది మీకు?
సార్, ఇది ఇది మాకు సంబంధం లేని విషయం అండి. యాక్చువల్గా అయితే ఇప్పుడు ఒక ఆసామి ఒక ఆసామి ఏదో అంటున్నారు కదా, అది మాకు సంబంధం లేదు.
ఏమండి ఒక మాట అండి, బేసిక్గా మేము అడిగేది
సరే,
శంకర్ గారు ఒకటి చెప్పింది నేను, ఓన్లీ గవర్నమెంట్ ల్యాండ్ ఫిక్సింగ్ కోసం వచ్చింది, డిపార్ట్మెంట్ వర్క్ ప్యూర్.
ఇంటిమేషన్ లేకుండా వచ్చారు.
ఇక్కడ తోటి ఇక్కడ క్లోజ్ చేయండి.
దానికి సంబంధించిన మాకు ఆర్డర్ కాపీ ఇవ్వండి, మీరు మేము ఇవ్వండి, మీరు వచ్చారన్నారు కదా, మేము చూపించండి.
అదే ఇప్పుడు ఎవరైతే మీరు మమ్మల్ని అడుగుతున్నారు కదా, పై లెవెల్ అధికారిని అడగండి, అదే చెప్తున్నాను.
వాళ్ళు ఆర్డర్ ఆర్డర్ కూడా తెస్తారు.
పై లెవెల్ అధికారిని అడగండి, రేపు వస్తానన్నారు కదా వాళ్ళని అడగండి.
ఆర్డర్ వద్దు, ఏమొద్దు, ఆర్డర్ కూడా వద్దు, ఆర్డర్ కూడా వద్దు, వద్దు ఆర్డర్ వద్దు.
వీళ్ళు వచ్చారు కదా,
మా లిమిట్ ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పగలం, అంతకు మించి మేము బియాండ్ the limits మేము చెప్పలేము.
సరే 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 పెట్టుకుంటామండి అని చెప్పేసి మీరు అడిగారు, పెట్టుకుంటా ఉన్నారు.
అది అవును, జీసీపీ పాయింట్లు పెట్టుకుందాం. అవునండి, అవునండి,
ఆ రోజు ఆల్రెడీ మేము పెట్టినా పెట్టించాం కదా ఆల్రెడీ.
అవునండి,
అప్పుడు ఆటోమేటిక్గానే పక్క విలేజ్తో బౌండరీలో మీరు పెట్టుకున్నప్పుడు మా విలేజ్ బౌండరీ కూడా ఫిక్స్ అయిపోతుంది పాయింట్లు పెట్టుకున్నప్పుడు.
అవును, అవును, అవును.
దీనికి ఎంత స్పెసిఫిక్గా మా గవర్నమెంట్ చెరువులు కానీ లేదంటే రోడ్లు కానీ ఈ పోరంబోకు స్థలాలు కానీ మీరు ఇంత హడావుడిగా ఎందుకు మీరు వచ్చి ఇప్పుడు చేయడానికి వచ్చారు? మీకు ఎవరో
ఇప్పుడు మీరు అన్నట్టు జీసీ పాయింట్ తీయడం వల్ల విలేజ్ బౌండరీ అయితే ఒక సరిహద్దు వచ్చింది. కానీ చెరువుల కాట్లకి ఆక్యుపేషన్ ఇందాక సార్ చెప్పినట్టు ఆక్యుపేషన్ ఉండొచ్చు, లేకపోతే హద్దులు జరిపి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. ప్లస్ పాత రాళ్ళని తీసి ఉండొచ్చు. సో పాత రాళ్ళ ప్రకారం చెరువు సపోజ్ ఇప్పుడు పదిహేను ఎకరాలు అనుకున్నాం, ఇప్పుడు అది ఆక్యుపై అయిపోయి పన్నెండు ఎకరాలు అయింది అనుకోండి, దాని బౌండరీ ఎంత ఉంది, పాతది ఎంత ఉండాలి ఎఫ్ఎంబి ప్రకారం, ఇప్పుడు ఎంత ఉందని చూపించడానికి వచ్చామాట.
మేము ఎవరైనా కంప్లైంట్ ఇచ్చామండి మీకు?
జస్ట్ లేదు లేదు
మా మా చెరువు ఆక్యుపై అయిపోయిందండి, మీరు వచ్చి కొలిసి మాకు అప్పచెప్పండి అని చెప్పేసి లేదు కదా.
లేదు లేదు అలాంటిదేం లేదండి, అలాంటిదేం లేదండి, అలాంటిదేం లేదు.
మరి మా గ్రామం నుండి ఏ రైతు కానీ మీకు కనీసం ఒక నోటీస్ ఇవ్వలేదు, ఒక ఫోన్ కాల్ చేయలేదు, ఏమీ చేయకుండా మీరు ప్రత్యేకంగా వచ్చి మా గ్రామాన్ని చెరువుల మీద అంత ఇంట్రెస్ట్గా మీరు ఎందుకు వచ్చారు?
ఊర్లో చాటింపు లేదు.
అది చెరువుల గురించి కాదండి పర్టికులర్గా, ఓన్లీ ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి బౌండరీ ఫిక్స్ చేయడం కోసం చెప్పి ఆదేశాలు వచ్చాయి. ఏడీ గారు ఇచ్చారు, ఏడీ గారు ఇచ్చిన దాని ప్రకారం మేము వచ్చాము. మీరు అన్నట్టు మాకు ఈ సర్వేకి దీనికి సంబంధం లేదు. ప్యూర్లీ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళ పర్సనల్ పని, సర్వే డిపార్ట్మెంట్ పని, డిపార్ట్మెంట్ పని, ఇది గవర్నమెంట్ పని కాదు, ఏ దీనికి సంబంధం లేదు అసలు.
పోనీ మీరు మాకు ఏమైనా నోటీసులు ఏమైనా ఇచ్చారా ఊళ్ళో ఎవరికైనా?
సార్ గవర్నమెంట్ ల్యాండ్ కన్నా దానికి దేనికి నోటీసులు ఇవ్వకూడదు, ఎవరు అవసరం లేదని చెప్పి చెప్పారు సార్ మా పై పై అధికారులు సార్.
అంటే చిన్న
ఒకసారి మా పై అధికారులు ఏదో చెప్తారో మేము అదే చెప్తున్నాం, ఓకేనండి.
సరే ఇప్పుడు ఆయన చెప్పాడు గవర్నమెంట్
ఓ మాట చెప్పాడు.
అది అయిపోయింది, వదిలేండి, అయిపోయింది.
ఆయన ఏంటి ఆయన ఉన్న వాస్తవమే కదా చెప్పాడు, ఉన్న వాస్తవమే కదా చెప్పాడు
ఇప్పుడు ఆయనైనా నేనైనా పై అధికారుల మేరకే చేస్తున్నామని చెప్తున్నాం, అంతేనండి.
చెప్తున్నారు. ఇప్పుడు పై అధికారులు చెప్పినప్పుడు ఏమండి జేపగ్రహారంలోనే రైతులందరూ సాగులో ఉన్నారు, మరి మీరు ఎలా పాస్బుక్ పెట్టమన్నారని చెప్పేసి పెట్టనానని చెప్పాడు అన్నాడు. చెప్తే నువ్వే ఎంఆర్ఓ నేనే సంతకం పెట్టాను.
ఇప్పుడు ఇతను బాధపడతాడు, బాధపడతాడు, ఎక్కడో ట్రాన్స్ఫర్ అయిపోండు మా ఊరి పక్క ఊరు.
ఏమండి అదేనన్నారా? ఆ రోజు నుండి ఆయన ఎన్నోసార్లు నాతో చెప్పాడు, ఏమండి నా చేతల సంతకాలు పెట్టించారు, నేనేమో అప్పటికి పెట్టనానంటే చెప్తే బలవంతంగా గసిరి పెట్టించారండి సంతకాలు.
ఓ మాట ఫీల్డ్ రిపోర్ట్ అనేది ఓ మాట అండి.
ఏమండి ఇప్పుడు
ఫీల్డ్ రిపోర్ట్ అంటే మీరు ఇచ్చిన రిపోర్టే పై అధికారి ఒక అంటాడు. ఏ కోర్టు కళ్ళు లేవని పెద్దలు పెట్టారు సామెత.